పంట నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని, ప్రతి క్వింటాలుకు రూ.500 బోనస్ చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, మాణిక్రావు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రైతుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోకపోతే 6వ తేదీన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో DCMS chairman Shivakumar, Kasala Buchireddy, Jaipal Reddy, Zilla Parishad vice chairman Prabhakar, Vijender Reddy, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, పట్టణ ప్రధాన కార్యదర్శి పెరమాళ్ల నర్సింహులు, కొండల్ రెడ్డి, ప్రభాకర్, మోహన్ రెడ్డి, విఠల్, పుల్లారెడ్డి, నర్సింగ్రావు, అజీం, పరశురాం, గోపాల్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
వ్యవస్థ కానీ రైతు ఏడిసిన రాజ్యం కానీ ఎక్కడా పారముట్టదు. మరి ఆ రకంగా ఈ దివాలకోర్ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా, ఈరోజు రైతుల కష్టాలు పట్టించుకోకుండా, ఇది ప్రకృతి విపత్తు కానే కాదు, కాంగ్రెస్ పాలన తీసుకొచ్చిన విపత్తు. అందుకే రైతులను ఆదుకోవాలి. రైతులకు ఖచ్చితంగా ఎకరానికి 25,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. మరి రైతులకు 500 బోనస్తో పాటు ఏదన్నా మిగిలిన పంట ఉంటే దాన్ని కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులకు 24 గంటల కరెంటు, 24 గంటల కరెంటుతో పాటు నాణ్యమైన కరెంటు ఇవ్వాలి. ఈరోజు నీళ్లకు రైతులకు ఏ ఇబ్బంది లేకుండా చూడాలి. ఈరోజు గేట్లు ఒక గేటు తెరిస్తే వేరే పార్టీ వాళ్ళు చేయనవుతున్నది కాదు. ఈరోజు సంక్షేమం గేట్లు తెరవాలి. ఈరోజు రైతులకు ఇచ్చిన మాట నెరవేర్చడానికి గేటు తెరవాలి. ఈరోజు అభివృద్ధికి సంబంధించిన గేట్లు తెరవాలి తప్పించి ఈరోజు ఎంతసేపు వాళ్ళ ఆలోచన విధానం రైతులకు నష్టం చేయాలి, ఈరోజు ప్రతీకారం తీర్చుకోవాలనే ధోరణితో ఈరోజు వెళ్తున్నటువంటి తీరు ఈరోజు ప్రజలు, రైతులు ఘోరంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం పట్టించుకోకపోయి మరి దీని మీద దృష్టి సాధించకపోతే 6వ తారీఖు నాడు మరి మాజీ ముఖ్యమంత్రిగా ఇచ్చిన పిలుపు మేరకు ధర్నా కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో చేస్తామని మీద తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
రైతు గురించి
ఎమ్మెల్యే సాబ్
ప్రభుత్వానికి ఓ మెమోరాండం అందించడానికి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము మేము. అయితే రైతుల మన రాష్ట్రంలో రైతు ఘోష చూస్తుంటే ఈ 3 నెలల్లోనే గత ప్రభుత్వం అక్కడ పోయిందో లేదో ఇక్కడ ఈ 3 నెలల్లోనే రైతులది మళ్ళీ మొదటి సమస్యకు మొదలైంది. ఎందుకంటే ఎండిపోయిన పంటలు, సరైన సమయానికి రైతు బంధు అందక ఇబ్బందులు, 24 గంటలు కరెంటు లేక బోర్లు ఫెయిల్ కావడము, ట్రాన్స్ఫారంలు కాలిపోవడము, మళ్ళీ ముందు ఏ పరిస్థితి ఉందనని మాట ఇచ్చి వచ్చింది. కానీ వచ్చిన తర్వాత ఈ 3 నెలల్లోనే రైతు ఘోష ఎంతగా ఉందో మనం ఈరోజు మనకు కనబడుతుంది. తగలబెట్టేసుకుంటున్నారు వరి పంటని, సరైన నీరు అందక, కరెంటు సరే లేక, ఉన్న దగ్గర నీళ్ళు బారబెట్టుకునే పరిస్థితి లేక, పంట పండిన దాన్ని కూడా పశువులకు మేతగా పనికొస్తుంది కానీ రైతుకు ఆ ధాన్యం పనికి రాకుండా అయిపోతుంది. ఈ విధంగా రైతు గోస పెట్టుకోవడం, మళ్ళీ పాత ప్రభుత్వాలను గుర్తు చేయడం మనకు కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. కనుక రైతు వెంటనే ప్రభుత్వం స్పందించి రైతుకు కావలసిన అవకాశాలు, సదుపాయాలను కల్పించి వాళ్ళకి సరైన పంట నష్టంది పంట నష్టానికి సరైన మద్దతు ధర మద్దతును అందించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ వాళ్ళకి 500 క్వింటాల్పై 500 బోనస్ ఇస్తామన్నారు. ఆ బోనస్ కూడా ఇప్పుడు మాట మంతి లేకుండా అయిపోయింది. ఆ బోనస్ కూడా అందించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
కేసీఆర్ గారి పిలుపు మేరకు మరి రాష్ట్రంలో జరిగినటువంటి పంట నష్టాన్ని ఇప్పటిదాకా కూడా అంచనా పూర్తి స్థాయిలో వేయలేదు ప్రభుత్వం. ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అంచనా వేసి మరి ఎకరానికి 25,000 రూపాయలు అన్ని పంటలకు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మీరైతే ఎన్నికల హామీలో చెప్పారో ఒక క్వింటాల్కు 500 రూపాయలు ఇస్తామని చెప్పి వర్షాకాలం ఎగ్గొట్టిర్రు. మరి యాసంగి పంట కన్నా మరి వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా యుద్ధ పత్రం స్టార్ట్ చేసి అందరికీ కూడా క్వింటాల్కు 500 బోనస్ కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి ఇలా మేము మెమోరాండాలు ఇచ్చినాం. మరి ఒకవేళ ఈ 2-3 రోజుల డిసిషన్ మేము తీసుకోకపోతే 6వ తేదీ నాడు అన్ని కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రం యావత్తు మరి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ యొక్క రైతు గోస చూడలేక మరి మీ అందరికీ తెలుసు, మరి ఈ యొక్క వైపరీత్యం ఏదైతే ఉందో పంటలు ఎండిపోతూ కాలబెట్టుకున్న రైతులు మనం అందరం కూడా రోజు మరి అక్కడక్కడ మరి వాట్సాప్ కానీ ఫేస్బుక్లో కానీ చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ యొక్క ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రైతులకు అనేక రకాలుగా మరి ఏదైతే హామీలు ఇచ్చిండ్రో వాటిని నెరవేర్చకపోతూ రైతు గోస బాగున్నప్పుడే రాజ్యం బాగుంటుంది. కాబట్టి మీరందరూ కూడా మరి ముఖ్యంగా అన్నం పెట్టి రైతు బాగుండాలి.
అదేవిధంగా తాగునీళ్ళు కానీ సాగునీళ్ళకు కానీ మరి అందరూ కూడా సహకరించాలి. మరి ఏదైతే చేస్తున్న ఈ ప్రభుత్వం కాబట్టి తప్పకుండా మరి రైతు కన్నీరు బాగుండదు కాబట్టి మీరు అందరూ కూడా అది దీన్ని ప్రభుత్వం ఆలోచించి తప్పకుండా ఈ యొక్క నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తాము. అదేవిధంగా ఈరోజు మరి అది ఇవ్వడానికి మేము కలెక్టర్ దగ్గర వచ్చి ఇప్పుడు కలెక్టర్ వాళ్ళు లేరు కాబట్టి మేము డిఆర్ఓకు మా యొక్క వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది.
ఈరోజు టీఆర్ఎస్ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా 100 రోజుల కాంగ్రెస్ పరిపాలన మరి రైతులు ఏ విధంగా ఘోషపడుతున్నారు అనే ఉద్దేశంలో మరి వాళ్ళ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వనగండ్ల వానతోటి కానివ్వండి, కరెంటు డిస్టర్బెన్స్ వల్ల కానివ్వండి, మరి వాళ్ళ పంటలన్నీ ఎండిపోతున్నాయి. మరి ప్రభుత్వానికి రైతుల మీద ఎటువంటి మంచి అభిప్రాయం లేదు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రైతులను చూడకుండా ఈ 100 రోజులలో ఇప్పటికి 10 రోజులు ఢిల్లీ టూర్లో తిరుగుతున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రి కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానివ్వండి, రైతుల దగ్గరికి వచ్చే ముఖం లేకుండా మరి వాళ్ళ పరిపాలన నడుస్తున్నది. కావున ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తేరుకొని రైతులకు ఏదైతే ఎండిపోయిన పంటలు కానివ్వండి, వనగండ్ల వల్ల నష్టం జరిగిన వాళ్ళకి కానివ్వండి, ప్రతి ఎకరాకు 25,000 ఇచ్చి రైతులను ఆదుకోవాలని కోరుతున్నాం. Thank you.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.